ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఎంసీఆర్హెచ్లో ఫిజికల్గా రివ్యూ చేసింది. సో దీంట్లో మనం ఎక్కడున్నాం? అవునా కాదా? ఉన్నామా లేదా? సో ఇది అక్కడ నేను రిఫ్లెక్ట్ అయినప్పుడు, అక్కడ ప్రొజెక్ట్లో చూసినప్పుడు మీరందరూ గుర్తుకొచ్చింది. అంటే స్టేట్లో ఉన్న 139 మున్సిపాలిటీ, చిన్నవి కాదు, 139 municipalities plus municipalities, 139 plus municipality. So మన జమ్మికుంట ఎక్కడుంది? This is very proud moment for us, అవునా కదా? ఇది చూసినప్పుడు మీరే గుర్తుకొచ్చింది. అంటే just because of your hard work and commitment and discipline is make our Jammikunta municipality in top one in the state, Telangana state. వేరే ప్రీవియస్లీ మన జమ్మికుంట మున్సిపాలిటీ అంటే సిడిఎంఏ ఆఫీస్లో తెలియదు, ఆర్డిఎంఏ ఆఫీస్లో తెలియదు, డిటిసిపి లేదు, ఎక్కడ కూడా తెలియదు. జమ్మికుంట అంటే ఒక మున్సిపాలిటీ ఉంది, కానీ ఎక్కడ ఒక మూలకు ఉంది, ఒక మూలకు ఉంటుంది అని భావన ఉండేది. కానీ దీన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే టాప్ ఆఫ్ the మన డిపార్ట్మెంట్కి హెడ్, సిడిఎంఏ గారు డిపార్ట్మెంట్కి హెడ్, దాంట్లో ఆర్డీలు ఉన్నారు, అడిషనల్ కలెక్టర్స్ ఉన్నారు, ఐఏఎస్ కమిషనర్స్ ఉన్నారు, కార్పొరేషన్ సంబంధించి కరీంనగర్ కమిషనర్ కానీ ఖమ్మం. సో వాళ్ళందరి ముందర జమ్మికుంట ఎక్కడ కనబడేది top. So this great goes to you. So congratulations to all of you. మళ్ళీ అదే కాకుండా నేను ప్రతిసారి చెప్తుంటాను, భువన్ కూడా. సో భువన్లో ఓన్లీ కొన్ని అంటే ఫైవ్ మున్సిపాలిటీస్ అయినాయి టాప్ 100 కంప్లీట్ 100. సో మనది 99.7 ఉంది. అయితే నేను కొట్లాడి నిన్న 99.7 కాదు, మాది కూడా 100 అయింది. డయాస్ మీదనే కన్సర్న్డ్ సీజీ వాళ్ళకి చెప్పాను, 210 అని మా లాగిన్ లేవు, మీరు తీసేయండి, అదర్వైజ్ మాకు పంపండి, మేము వాటిని సార్ట్ అవుట్ చేసి క్లియర్ చేస్తాం. కానీ ఈ 99.77 అనేది చూపించకండి, చూపిస్తే 100% చూపించండి. అదర్వైజ్ 210 ఏవైతే పెండింగ్ చూపిస్తారో పంపండి, వాళ్ళ దగ్గర సమాధానం లేదు. సో 100% చేస్తాను, దీన్ని కూడా మీకే కంగ్రాచులేషన్స్. 100% టాప్ 5 అంటే టాప్ 1 అన్నట్టు. టాప్ 5లో భువన్లో ఉన్నాం, టాప్ 1లో ప్రాపర్టీ ట్యాక్స్ స్టేట్ ఉన్నాం. మళ్ళీ వచ్చేసి ఇదన్నీ స్టేట్ మొత్తం జరిగింది. అన్ని మున్సిపల్ కమిషనర్స్ వచ్చారు. ఓకే, నేను ఒక్కనే కాదు, కార్పొరేషన్ కమిషనర్స్, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందరు వచ్చారు. అందరి ముందర ప్రొజెక్టర్ చూపించారు. సో అది చూస్తున్నప్పుడు మీరు అందరు నాకు గుర్తుకొస్తున్నారు కాబట్టి మీకు అందరికి చూపించాలనే భావన, మీకు షేర్ చేసుకున్న ఉద్దేశంతో. సో ఇది water tax for finance year 2024-25. Okay, దీంట్లో ఎక్కడ ఉన్నాం? 3లో ఉన్నాం. ఓకే, సో టాప్ 3 అంటే మనకంటే ముందు 25, మన 30.30లో పెబ్బేరు ఉంది. ఓకే, కొత్తపల్లి 25.87, మన 25.83. పెద్దగా వేరియేషన్ ఏం లేదు. అది 5 ఉంది, ఇది 0.1, 0.2 ఉంది. సో దీంట్లో
అందులో కూడా సార్, మనకు కొంచెం డిఫాల్ట్ డిమాండ్ మనకు ఎక్కువ ఉంది సార్. రెండిట్లో మనం టాప్ 3లో లేకుంటే మనం 60 ఏమో ఉంటుంది సార్.
ఇప్పుడు కలెక్షన్ చూస్తుంది, కలెక్షన్ చూస్తుంది కాబట్టి కలెక్షన్ చూడండి.
అదే సార్. అవును, సార్.
ఈ కొన్ని మున్సిపాలిటీ అయితే ఇక 8.0 ఉన్న మున్సిపాలిటీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ 0 0 ఉన్న మున్సిపాలిటీస్ కూడా ఉన్నాయి. సో వాళ్ళ ఆన్లైన్ కూడా కాలే. సో ఆన్లైన్ క్రెడిట్ కూడా మొత్తం వార్డ్ ఆఫీసర్స్ మీకు పోతుంది. సో దీన్ని కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. ఓకే, ఇప్పుడు ఈ మూడో దాన్ని మనం ఏం తీసుకెళ్ళాలి? మళ్ళా 1కి తీసుకెళ్ళాలి. ఓకే, మళ్ళీ రివ్యూ మీటింగ్ మళ్ళీ మేడం పెడుతుంది, మళ్ళీ ఎంసీఆర్సీ పెడుతుంది, మళ్ళీ అదే కాన్సెప్ట్, అదే కథ. ఓకే, సో ఇది దాంట్లో వచ్చేసి ఇంకో దాంట్లో మనం.